నమస్కారాలు. నిన్న ఏదైతే మెప్మాలో అది ఏదో కరప్షన్ జరిగిందనో లేకపోతే అకౌంట్ ఒక ఫేక్ అకౌంట్స్ పెట్టారని చెప్పేసి సమాచారం నిన్న ప్రభుత్వం దృష్టికి వస్తే అన్ని పేపర్లో కూడా వచ్చింది. ఆ పేపర్లో వచ్చిన దాని ప్రకారంగా పాత గవర్నమెంట్లో జరిగింది, ఇప్పుడు మళ్ళా పదహారు నెలల్లో ఏదైనా జరిగిందా అనేది కూడా దాని మీద కమిటీ ఎంక్వైరీ చేయమని నిన్న నారాయణ గారికి కూడా చెప్పాను. నేను మినిస్టర్ గారికి మెప్మాలో ఆ ప్రాబ్లం ఉండకూడదు, ఎందుకంటే ప్రభుత్వం మహిళలు ప్రత్యేకించి మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, కుటుంబాలు ఉండాలని ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వాళ్ళ గ్రూపులు పెడితే దాన్ని ఫేక్ గ్రూపులు పెట్టేసి దాన్ని కూడా పరిస్థితి దాని మీద కఠిన చర్య తీసుకుంటాం. దాంట్లో ఎవరున్నా సరే, అధికారులు ఉన్నా బయట వాళ్ళు ఈ గ్రూపులు ఆర్పీలు కానీ ఎవరు వాళ్ళ మీద కఠినంగా తీసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాం. తొందరలోనే ఆ కమిటీ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని బ్యాంకుల్లో గ్రూపులు ఎవరెవరు ఉన్నారు ఏంటనేది కూడా పోయిన ఐదు సంవత్సరాలది ఇప్పుడుది మొత్తం ఆరున్నర సంవత్సరాల వరకు రికార్డు కూడా చెక్ చేసి దాని అన్ని కూడా డేటా కూడా తొందరలోనే మొత్తం తీస్తాం.
గత గవర్నమెంట్ వైసీపీ కార్పొరేటర్లు కొంతమంది పదిహేను మంది తీసుకున్నారు.
ఇది గత గవర్నమెంట్లో జరిగిందన్న, లేకపోతే ఇప్పుడు జరిగిందన్న?
కార్పొరేటర్లు ఉన్నాయి, ఎమ్మెల్యేలు ఉన్నాయి, లేకపోతే ఎంపీలు ఉన్నాయి, ఎవడైనా ఉన్నాయి. అది ఆడ మహిళల కోసం వాళ్ళు జీవనం జరపడానికి కోసం వాళ్ళకి బ్యాంకులు లోన్లు ఇప్పించారు. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు కార్పొరేటర్లో లేకపోతే ఇంకోళ్ళు తీసుకోవటానికి కాదు. ఎవడు అవినీతి చేసినా కూడా దాన్ని వదిలేది లేదు. ఖచ్చితంగా దాని మీద మాత్రం సీరియస్గా రేపు కమిటీ కూడా వేస్తారు. కమిటీ వచ్చిన తర్వాత దాన్ని నిర్ధారణ చేస్తారు.
దీని మీద ఎంత పెద్ద ఉన్నా అరెస్ట్ చేపిస్తారు, విచారణలో తేలితే అరెస్ట్ చేపిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్గా అవి మీ ముందు పెడతాం. ప్రజలకు కూడా తెలియపరచాలి. ప్రజలకు కూడా ఈరోజు బ్యాంకులో జరిగినా ఏది జరిగినా కూడా ప్రజల దృష్టికి కూడా తెలియపరచాల్సిన అవసరం మా మీద ఉంది. ప్రజలకు కూడా ఏ గ్రూపులు వచ్చారు, ఎవరు తీసుకున్నారు, ఏ బ్యాంకులో తీసుకున్నారో కూడా ప్రజలకు కూడా తెలియపరుస్తాం. వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటాం. అధికారులు ఉంటే సస్పెండ్ చేస్తాం.